Good evening friends, jaggu TALKS స్వాగతం. ఈరోజు మన భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు amaravathi రావడం, amaravathi పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడం కూడా జరిగిందండి. అయితే మనం గత చరిత్రను తీసుకున్నట్లయితే ఏ రాజధాని నగరాన్ని కూడా రెండుసార్లు శంకుస్థాపన జరిగినట్టు మన చరిత్రలో చూడం. మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ అమరావతికి రెండుసార్లు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈసారి దీనికి ఏం పేరు పెట్టారంటే amaravathi పునర్నిర్మాణం అని చెప్పి ఒక స్లోగన్ తీసుకున్నారు. అయితే మనం గత చరిత్రను మనం చూసినట్లయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చాలా చిన్న రాష్ట్రంగా ఏర్పడిందండి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎక్కడ పెట్టాలని దాని మీద చాలా డిస్కషన్స్, కన్సల్టేషన్స్ జరిగాయి. ఈ క్రమంలో అప్పుడు అమరావతిని మన రాష్ట్ర రాజధానిగా అప్పుడు ప్రభుత్వం డిసైడ్ చేసింది. అయితే అప్పుడు మనకు బాగా గుర్తుండి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగిందండి. అప్పట్లో ఉన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతిని హార్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేస్తున్నాం, ప్లస్ మోర్ ఓవర్ ల్యాండ్ ఇంత తక్కువ కాదు, ఇంకా ఎక్కువ ఉండాలని చెప్పి ఆయన మాట్లాడడం కూడా మనం చూసే ఉంటాం. అయితే ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఒక్కసారిగా వైసీపీ ప్రభుత్వం ఒకసారి డైరెక్షన్ మార్చారు. వాళ్ళు ఎలా ఆలోచించారంటే, లేదు లేదు ఒక రాజధాని కాదు, మూడు రాజధానులు ఉండాలి, రాష్ట్రం అంతా అభివృద్ధి పొందాలి అని ఒక కొత్త స్లోగన్ తీసుకున్నారు. అయితే ఆ స్లోగన్ తీసుకోవడంలో వాళ్ళకి ఉన్న కొన్ని రాజకీయ లక్ష్యాలు ఉన్నాయి. అక్కడ ఒక కమ్యూనిటీని దెబ్బ కొట్టాలని ఒక కార్యక్రమం ఒకటి, ప్లస్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అమరావతిని ఎందుకు కంటిన్యూ చేయాలనేది మరో దుర్బుద్ధి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడ రాజధాని పెట్టినా సరే అక్కడున్న స్థానికులకి కొన్ని వర్గాలకి అది అడ్వాంటేజ్గా మారుతుందండి. మరి ఎక్కడ పెట్టినా ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. దానికి మనం ఊరికి అసూయ చెంది అసలు రాజధాని ఉండకూడదు అని అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే మనం మన ఒంటి మీద దోమ కుట్టిందని చెప్పి మన చేయి నరుక్కుంటే ఎంత మూర్ఖత్వం అవుతుందో, అలాగే అక్కడ స్థానికంగా ఉన్న కొన్ని వర్గాలకి అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి అక్కడ రాజధాని పెట్టకూడదు అని నిర్ణయం కూడా సహేతుకం కాదేమో అనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట స్టార్ట్ చేసిందో దాన్ని కూడా వాళ్ళు సక్రమంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయారండి. అల్టిమేట్గా ఏమైంది, ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర రాజధాని లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం రావడం, బీజేపీ కూడా కూటమి ప్రభుత్వంలో పార్ట్ ఉండడం వల్ల మళ్ళీ ఈరోజు amaravathi పునర్నిర్మాణానికి మోడీ గారు రావడం, శంకుస్థాపన చేయడం జరిగింది. మనం భవిష్యత్తులో ప్రజలందరూ కోరుకుంది ఏంటంటే అమరావతిలో నిర్మాణం జరగాలి, మంచి రాజధాని రావాలి, అట్ the same time రాష్ట్రం అంతా కూడా మంచి అభివృద్ధి పొందాలని ప్రజలు ఎవరైనా కోరుకుంటారండి. ఆ క్రమంలో కూటమి ప్రభుత్వం చాలా గట్టి ప్రయత్నం చేయాలి. లాస్ట్ టైం జరిగిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ మరోసారి మళ్ళీ ప్రభుత్వం వస్తే తప్పించి amaravathi కంప్లీట్ కాదు అన్న స్లోగన్ రాకూడదు. ఎప్పుడైతే వాళ్ళ టర్మ్ ముగుస్తుందో అప్పటికే amaravathi 90 to 100% complete అయితే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు దాన్ని టచ్ చేయడానికి భయపడతాయండి. చూద్దాం ఏమవుతుందన్న భవిష్యత్తులో. ఏదైనా రాజధాని ఎప్పుడైనా సరే ఒకటే ఉండాలి, అట్ the same time రాష్ట్రం సమృద్ధిగా అభివృద్ధి పొందాలనే సామాన్య ప్రజలు కోరుకుంటారండి. Thank you.